హలో, హాయ్, నమస్తే అండి అందరికీ. ఇప్పుడు మీకు చూపించే ప్రాపర్టీస్ వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్లో అండి. సిల్వర్ స్ప్లెండర్ సిటీ అని మన ఔటర్ రింగ్ రోడ్ ఆనుకునే ఉంటుందండి. కృష్ణారెడ్డిపేట పక్కనే వస్తుందండి ఈ వెంచర్ వచ్చేసి. ఆ కనపడేది సిల్వర్ హోక్ స్కూల్ అండి. ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు ఉంటుందండి అది. మన కృష్ణారెడ్డిపేట పక్కనే ఉంటుందండి. ఎగ్జిట్ నెంబర్కి 1 కిలోమీటర్ దూరం, ఎగ్జిట్ నెంబర్ 4కి కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ వెంచరు. హెచ్ఎండిఏ లేఅవుట్ అండి ఇది. ఇప్పుడే ఇందులో house's అనేది స్టార్ట్ అయ్యాయండి. ఇప్పుడు మనం ఉన్న రోడ్ వచ్చేసి 50 ఫీట్ రోడ్ అండి ఇది. అండ్ 100 ఫీట్ రోడ్ కూడా ఉందండి ఈ వెంచర్లో. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 55,000 గజం చెబుతున్నారండి ఇందులో. మీకు ప్లాట్స్ కావాలన్నా ప్లాట్స్ ఉన్నాయి, లేదా హౌసెస్ కావాలన్నా రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. మన బీరంగూడ కమాన్కి 5 కిలోమీటర్, 5.5 కిలోమీటర్ దూరం ఉంటుందండి ఈ వెంచర్లోకి అయితే. ఇంక రింగ్ రోడ్ ఆనుకునే ఉంటుందండి. ఆ కనిపించేది అవుటర్ రింగ్ రోడ్ అండి. ఆ కనిపించేది outer ring road. Exit number 4కి వచ్చేసి వన్ కిలోమీటర్ ఉంటుందండి ఈ వెంచర్లోకి. మనకి హైటెక్ సిటీ కానీ, హైటెక్ సిటీకి ఒక 18 కిలోమీటర్ అలా వస్తుందండి. గచ్చిబౌలి కూడా 18 అలా వస్తుంది. ఒకసారి విజిట్ చేయండి. వెంచర్ అయితే చాలా బాగుంటుందండి. రోడ్స్ అన్ని 33 feet roads ఉన్నాయి. అండ్ 165 square yards ఉన్నాయి, 180 ఉన్నాయి, 200 square yards ఉన్నాయండి ప్లాట్స్ ఇందులో. ఒకసారి విజిట్ చేయండి. వెంచర్ అయితే చాలా బాగుంటుంది. హెచ్ఎండిఏ లేఅవుట్ అండి ఇది. సిల్వర్ స్ప్లెండర్ సిటీ అని హెచ్ఎండిఏ లేఅవుట్ అండి ఇది. కొత్తగా స్టార్ట్ అయ్యి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వరగా కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మనకి కొంచెం లేట్ అయ్యే కొంది రేట్స్ అనేది పెరుగుతూ ఉంటాయండి.